విషయాన్ని అధికారులకు తెలియజేసి పట్టణంలో కొన్ని స్పా సెంటర్లో ఇల్లీగల్ యాక్టివిటీ జరుగుతున్నా సమాచారం రావడంతో ఆ విషయాన్ని బయటకారులకు తెలియజేసి వారి యొక్క ఉత్తర్వుల మేరకు పార్వతమ్మ టెంపుల్ దగ్గరలో ఉన్న ఈ విటు స్పా సెంటర్ పైన మా సిబ్బందితో రైడ్ చేయడం జరిగింది ఈ రైడ్ చేసినప్పుడు ఒక వ్యక్తి ఒక లేడీ కింద మీద పెట్టాడు మసాజ్ చేయించుకుంటూ దొరకడం జరిగింది అంతేకాకుండా ఈ స్పాని తనిఖీ చేసినప్పుడు దానిలో కొన్ని కాండోమ్ ప్యాకెట్స్ దానితో పాటుగా కొన్ని గాంజా ప్యాకెట్స్ కూడా ఇక్కడ దొరకడం జరిగింది కాబట్టి ఈ స్పా సెంటర్ ఎవరైతే నిర్వహిస్తూ ఉన్నారో ఆ నిర్వహిస్తున్న వ్యక్తిని కస్టడీలోకి తీసుకుని అతని పైన కేసు నమోదు చేయడం జరుగుతుంది సార్ అంటే ఇప్పుడు ఈ పా స్పా సెంటర్ ఆలో రెండు మూడు సార్లు గతంలో కంప్లైంట్ వచ్చినాయి కానీ ఇప్పుడు కంప్లైంట్ వచ్చినాయా గతంలో చాలాసార్లు కంప్లైంట్ ఇచ్చింది రైడ్ చేయడం జరిగింది అప్పుడు మేము రైడ్ చేసిన సమయంలో అక్కడ బై ఉన్నదా లేదా అన్నది తెలియదు మనం రైడ్ చేసాము అప్పుడు ఎవరు దొరకపోవడంతో మనం అతనికి వార్నింగ్ ఇచ్చి మరలా ఇట్లా జరుగుతామని సమాచారం వచ్చింది కాబట్టి మీరు ఇట్లాంటి ఇల్లు అయితే చేయకూడదని చెప్పేసి వాచ్ చేయడం జరిగింది కానీ ఈ రోజు మనకి స్పాట్లోనే దొరకడంతో సార్ వ్యక్తి పైన కేసు నమోదు చేయడం దీనిలో వచ్చేసి మేము వచ్చేటప్పటికి ఒక పర్సన్ ఉన్నాడు తను మసాజ్ చేయించుకుంటూ ఉన్నాను మేము డ్రై అయ్యేటప్పటికి సార్ లేడీ తీసుకెక్ అవ్వడం జరిగింది ఇంకా ఏమైనా ఉన్నాయని చెప్పేసి వెరిఫై చేస్తూ ఉండడంతో కొన్ని కాండోమ్ ప్యాకెట్స్ అనేవి ఇక్కడ దొరకడం జరిగింది దాంతోపాటు చిన్న మన డ్రెస్సింగ్ కవర్ లో ఉన్న గాంజా ప్యాకెట్స్ కూడా ఇక్కడ దొరుకుతాయి ఇతని పైన సదరు సెక్షన్ ప్రకారం కేసు నమోదు చేసి అమ్ముతున్నారు అతను అయితే పర్చేజ్ చేయడానికి అమ్మడానికే ప్యాకెట్స్ చేసి పెట్టుకున్నాడు కాబట్టి మీరు